ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఎవడ్రా అమ్మేది? ఎవడ్రా అమ్మేది? ఎవడ్రా అమ్మేది? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. కొనసాగించాలి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే. కొనసాగించాలి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే. కేటాయించాలి స్టీల్ ప్లాంట్ సంతకంలో వెంటనే. కేటాయించాలి స్టీల్ ప్లాంట్ సంతకంలో వెంటనే.
అయిన తర్వాత వాళ్ళు చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోవాలి. ఎవరు ఉంటారో ఎవరు పీకుతారో తెలియట్లా. అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా పరం చేసినటువంటి ఘటన చూస్తున్నాం మనం. అందుకని ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఈ ఉక్కు దీని గురించి. ఇప్పటి వరకు ఆగిందంటే కార్మికుల యొక్క చైతన్యం, మీరు తీసుకున్నటువంటి పోరాట క్రమాలు ఇవన్నీ కూడా గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. జరిగితే ఏం జరుగుతుందో అని చెప్పి కొంత కాలయాపన జరుగుతుందో అనుకుంటున్నా నేను. ఇప్పుడు గనక రేపు ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వస్తే ఇక మన ఆటలు సాగవు. వాడు అవసరమైతే మనందరిని కూడా చిత్రవదలు చేసి ప్రైవేటైజ్ చేయటానికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ పీకలు కారకుండా మన మీద, కమ్యూనిస్టుల మీద. అందుకని ఇంకోటి కూడా అనుకుంటున్నారు మన వాళ్ళు, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం కనుక వస్తే అసలు మళ్ళీ ఎన్నికలు ఉంటాయా? ఉండవు. అధ్యక్ష పరిపాలన తీసుకొచ్చే క్రమం అది మొన్న ప్రారంభంలోనే మొదలెట్టాడు అధ్యక్ష తరహా పాలనా పాలన అంతా కూడా. ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం, భారతదేశం ఉన్నది. వాటికి ఒత్తాసుగా పలుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయనకి తెలియదండి ఎంత సాధించుకున్నామో, ఏం చేస్తున్నామో. మన సంపద అంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తుంటే కళ్ళు మూసుకుని కూర్చుని మారు మాట్లాడకుండా ఏదో పైకి ఏదో రెండు మాటలు చెప్పడం తప్ప, అంటే ఇది లోపాయికారి ఒప్పందం అనేటువంటి అందరికీ తెలిసిపోయింది. పోనీ ఆయన ఏదో అన్నాడంటే ఇప్పుడు ఇంకొక ఆయన తయారయ్యాడు. ఇప్పుడు ముగ్గురు కలిసి అలయన్స్ పెట్టుకున్నారు కదా, ఇది కూడా లోపాయికారే. ఎందుకని వాళ్ళ మీదకి రాకోకుండా, వాళ్ళ మీదకి దాడి చేయకుండా, వాళ్ళ మీదకి ఐడియా వాళ్ళని పంపకుండా ఉండటానికి ఇది ఒక లోపాయికారి వ్యవహారంగా జరుగుతున్నటువంటిది, నగ్నంగా కనపడుతున్నటువంటి విషయం. పెద్ద చర్చ జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో విశాఖ మీరు చేస్తున్నటువంటి విరోచితమైనటువంటి పోరాటాన్ని. ఇది ఏమైనా సరే కడవరికి ప్రాణాలు అర్పించైనా సరే దీన్ని సాధిస్తామని చెప్పి కృత నిశ్చయంతో ఈ పోరాట కమిటీ తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల్లో ఈ రోజుకి కొనసాగుతున్నటువంటి విషయం. అందుకు మీరంతా కూడా దాదాపు పదకొండు వందల ముప్పై రెండవ రోజంట ఇది.
ముప్పై ఏడు. ఏమండి అసలు ఎంత అన్యాయం అండి! ఇన్ని రోజులండి, ఇన్ని సంవత్సరాలు గడిచిపోతుంటే దీనికేమి పరిష్కార మార్గాలు ఉండవా? మీది ఇక్కడ జరుగుతుంటే అటవీ కార్మికులు తిరుపతిలో చేశారు, అది కూడా సంవత్సరాలు దాటిపోయింది. అయినా సరే చివరి క్షణంలోకి వచ్చేసరికి పరిష్కారం అయింది. అప్పటిదాకా ఓపిక బట్టి ఎన్ని అవాంతరాలు వచ్చినా, చీలికలు చేసినా, ప్రలోభాలు పెట్టినా కూడా కొంతమంది జారిపోయినా సరే నిలబడినటువంటి దాదాపు డెబ్బై రెండు మంది నిలబడ్డారు. నేను తిరుపతిలో ఉన్నాను ఆ రోజున. ఆ నిలబడి ఉండి దాన్ని కొనసాగిస్తున్నారు రిలే నిరాహార దీక్షలో. మొన్నటికి పరిష్కారం అయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇది కూడా పరిష్కారం అవుతుంది. కొత్త నిశ్చయంతో మీరు చేసే పోరాటానికి మంచి రోజులు వస్తాయి అనేటువంటిది ఆలోచన ఉన్నది. మనకు అందుకని ఒక పాట మేము రాసుకున్నాం. జయం మనదెరా, విజయం మనదెరా, నవోత్సాహ నవశక్తి సాగి పొమ్మురా, సాగి పొమ్మురా, జయం మనదెరా, విజయం మనదెరా, నవోత్సాహ నవశక్తితో సాగి పొమ్మురా, సాగి
పొమ్మురా.
చరిత్రలే మారాయి, ధరిత్రయే మారనుంది, చరిత్రలే మారాయి.
చరిత్రలే మారాయి, చరిత్రలే మారనుంది.
పీడిత తాడితులంతా ఏకంగా నిలచిరరుగో, పీడిత
తాడితులంతా ఏకంగా నిలిచిరరుగు.
స్వచ్ఛంగా బ్రతకలేక నిరీదుగా నిలువలేక,
చంగా బ్రతకలేక నిరీదుగా నిలువలేక,
ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఎంగిలిగా బ్రతుకుతావు. జయం మనదెరా, విజయం మనదెరా, నవోత్సాహ నవశక్తితో సాగి పొమ్మురా,
సాగి పొమ్మురా.
ఈ దోపిడి వ్యవస్థలో ఎటు చూసిన అవస్థలే,
దోపిడి వ్యవస్థలో ఎటు చూసిన అవస్థలే,
ఈ దోపిడి వ్యవస్థలో ఎటు చూసిన అవస్థలే,
దోపిడి వ్యవస్థలో ఎటు చూసిన అవస్థలే.
పోయేదేమీ లేదు బానిస బంధాలు తప్ప,
ఏదేమీ లేదు బానిస బంధాలు తప్ప.
నలుగురిని కూడగట్టి నరకాన్ని ఎదిరించి,
నలుగురిని కూడగట్టి నరకాన్ని ఎదిరించి,
నాణ్యంగా బ్రతుకుమోయి,
నాణ్యంగా బ్రతుకమోయి,
నాణ్యంగా బ్రతుకుమోయి, స్వర్గంగా మాటవోయి. జయం మనదెరా, విజయం మనదెరా, నవోత్సాహ నవశక్తితో
సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
సాగి పొమ్మురా. ఊసర వెల్లుల సంగ ఊబిలోకి దింపును సుమ, ఊసర వెల్లి ఊబిలోకి ఊసర వెల్లుల సంగలు ఊబిలోకి దింపును సుమ.
వెల్లిల సంఘం ఊసర వెల్లుల సంఘం ఊబిలో నగింపును.
జేబు సంఘం ఒకటి, జేబులు తడిపేదొకటి,
సంఘం ఒకటి జోబులు తడిపేదొకటి,
చేతులు నలిపేదొకటి, గోతులు తల్లేదొకటి, గద్దల నవ్వేదొకటి,
గోతులు తవ్వేద
అరే గద్దల నెక్కిన వారికి మద్దలు మ్రోగించునొకటి,
గద్దెల నేకిన వాడికి తగ్గించు
మద్దలు అదే నకిలీ ఏదో నాణ్యమేదో,
నకిలేదో నాణ్యమేదో.
ఆ నకిలీ ఏదో నాణ్యమేదో ఆచరణలో అవగతమగు జయం మనదెరా, విజయమ్ము మనదెరా, నవశక్తితో సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. ఏనాటికైనా చేస్తారు, జయం మన పక్షమే ఉంటుందనేటువంటిది చరిత్ర చెప్తున్నటువంటి సత్యాలు ఉన్నాయి మన ముందే. అందుకనే ఇది నష్టం జరుగుతుందన్నా కూడా చాలా మంది నోరు విప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆనాడు అనేక వేల మంది రైతుల భూములను ఇచ్చి కాపాడి ఈ ఫ్యాక్టరీకి ఇస్తే ఇవాళ అప్పనంగా అమ్మి పెట్టేస్తానంటే ఎట్ట కుదురుతుందండి? కుదరదు అని చెప్పి పోరాట కమిటీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుని సంవత్సరాలు అయినా సరే నిర్వర్తిస్తున్నట్టు వీటం.